పట్టణ కమిటీ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద మతోన్మాద దాడి జరిగిన దాడికి పాల్పడిన సంగతి తెలిసిందే. ఆ ఇటువంటి మతోన్మాద దాడిని ఈరోజు ప్రభుత్వాలు చర్యలు తీసుకోకుండా, కనీస చర్యలు తీసుకోకుండా ఈరోజు సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం కానీ ఎంకరేజ్ చేసే పరిస్థితి ఉంది. దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఇది ఒక వర్గం మీద జరిగిన దాడిగా, ఒక దళిత వర్గం మీద జరిగిన దాడిగా దీన్ని భావిస్తూ దాడి చేసిన దాడి చేసిన లాయర్పై కఠిన చర్యలు తీసుకొని ఈరోజు కఠినంగా శిక్షించి రాబోయే తరాలకు ఈ యొక్క ఈ కేసు ఎవరి మీద సుప్రీంకోర్టు మీద దాడి చేసిన ఒక కోర్టులో కోర్టు పరివారంలో దాడి చేసే చర్యలు ఏ విధంగా ఉంటాయి, ఆ విధంగా ఈరోజు దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలని డివైఎఫ్ఐ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము.
हेलो। आ रहा हूँ। ठीक। आ रहा हूँ, आ रहा हूँ।